హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఇవాళ వ్లాగ్ ఏంటంటే, ఇంకా రేపు నార పీకుతాం అనమాట. అందుకనేసి ముందు రోజే ఆవులకి ఫుడ్ రెడీ చేయాలి కదా, అందుకనేసి ఇంటికాడ అయితే కట్టేయలేము. ఇంక పొద్దు నుంచి సాయంత్రం వరకు మాకు ఇక్కడే సరిపోతుంది. అందుకనేసి ఇవాళ ఇంకా మా అత్త గినాలు కొట్టుకుంటూ మా పాపను చూసుకుంటూ ఉందన్నమాట. ఇంకా నేను పోయి సప్ప కోసుకొని రెండు మోపులు ఆవులకి ఇక్కడే అనమాట. తోటలోనే ఒక మూల వేసినాను. వేసి ఇక్కడ మూల దొడ్డని ఒకటి ఉందన్నమాట. సో ఎందుకంటే దొడ్డేసినామంటే ఎప్పుడైనా వర్షాలు వచ్చినప్పుడు, ఎక్కువ వర్షాలు పడినప్పుడు నీళ్ళు అక్కడికి రావన్నమాట, అక్కడ నిలబడవు. అందుకనేసి వాటికి కంఫర్టబుల్గా ఉంటుందని ఒక మూల వేసినాం అనమాట, అక్కడ హై ఎత్తుగా ఉందనేసి. సో ఇంకా ఆ దొడ్లో ఆవుల్ని కట్టేసి ఇంక పొద్దు నుంచి సాయంత్రం వరకు మేతేస్తామన్నమాట. ఇంకా బయటకు వదిలి వాటికి కాపలా ఉండి అంత తీరిక ఉండదన్నమాట రేపు. ఇంకా ఇప్పుడు వచ్చేసి గొర్రెల దగ్గర ఉన్నాను అనమాట. ఎందుకంటే ఇంకా ఆ సప్ప కోసుకొచ్చి దాంట్లోకి వేసిన, ఆవులు కట్టేసినాను, ఇంకా తిన్నాం. ఇంకా కరెంట్ వచ్చిందనమాట 3 గంటలకి. ఇంకా నీళ్ళు బారబెట్టుకుంటూ అత్త మామ ఇద్దరు గినాలు కొట్టుకుంటున్నారనమాట. సో నేను గొర్రెల కాడు బేసిక్గా మనము మన తోటలోనే మేపుతా అనమాట, నేను ఒక్కదాన్ని గొర్రెలను ఎప్పుడైనా వాళ్ళు ఉండగా. సో ఇవాళ అయితే తోటలో నుంచి బయటకు వచ్చినాను అనమాట. ఇంక ఈవినింగ్ టైము ఎక్కడ ఉరకవు అనేసి అదనమాట.
ఏమే ముక్కు కొత్త దీంట్లో తింటావా?
నేను మా సోము అన్న, సో ఇద్దరం కలిసి వెళ్తున్నాం అనమాట తోటలోకి సప్ప కోసుకొని రావడానికి ఆవులకి. అయితే ఇంకా మేము ససి పోసినాం కదా, సో అక్కడ నుంచి ఇక్కడికి పెద్ద డిస్టెన్స్ ఏం లేదు, తక్కువే. కాకపోతే పొద్దు నుంచి సాయంత్రం వరకు, అంటే నెక్స్ట్ డే సాటర్డే కదా నారబీకేది, సో సాటర్డేకి పొద్దు నుంచి సాయంత్రం వరకు ఆవులకి కావాలి కదా మేత, అందుకనేసి ఇంకా దండిగానే సప్ప కావాలి ఎంత దగ్గరైనా. సో అందులోనే మనకి పెద్దగా అలవాట్లేదు సప్ప మోయడం. So maybe this is the second time అనుకుంటా. ఇంతకుముందు మా అత్తయ్యతో కలిసి వెళ్ళినాను అనమాట. ఇంకా ఆమె ఇంకా ఆవులు కట్టేసి గేనాలు పెట్టుకుంటుంది అనమాట. సో మామ గొర్రెల కాడ ఉన్నాడు, ఇంకా అట్లనే పాపని కూడా చూసుకుంటుంది అత్త. ఎవరి పనులు ఒకటని కాదు, ఏది వీలైతే అది చేస్తూ ఉంటాను అనమాట అత్త మామ కలిసేసి. అందుకనేసి ఇంకా నేను వచ్చినాను. ఇంకా మా సోమ అన్న కొంచెం ఖాళీగా ఉంటే రా అన్న అట్లా మోపెత్తుదు అంటే సో వచ్చినాడు అనమాట. సో నేను ఈ మధ్య ట్రైప్యాడ్ క్యారీ చేయలేదన్నమాట. సో చాలా కష్టం అయిపోయింది, రేపటి నుంచి క్యారీ చేయాలి. అంటే చిన్నదే లేండి, పెద్దదేం కాదు, కానీ తీస్తానో లేదో ఉంటుందో లేదో మనకంత ఇదిగా, సో ఎందుకు డిస్టర్బెన్స్ అని అనుకున్నాను, కానీ ఇంకా తప్పదనిపించింది. అండ్ ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అని ఇవ్వండి.
ఇంక మళ్ళీ నైట్కి కావాలంటే పొట్టు పోయొచ్చులే అనుకున్నాం. అందుకే పొద్దు నుంచి సాయంత్రం వరకు ఎంత అవుతుందో అంతకు మించే కోసుకెళ్ళినాం అనమాట 2 సార్లు. చెప్పాను కదా ఆల్రెడీ నేను మా అత్తయ్య వచ్చాము. ఇంకా మళ్ళీ ఇప్పుడు నేను అన్న వచ్చాము, సోము అన్న. సో ఒక 2-3 వీడియోలో ఈయన గురించి చెప్పింటాను, ఇప్పుడు కూడా చెప్తున్నా. ఈయన వచ్చేసి మా బాబాయ్ వాళ్ళ ట్రాక్టర్కి డ్రైవర్ అనమాట. సో పేరుకే డ్రైవరు, అన్ని విధాలుగా మంచిగా హెల్ప్ చేస్తాడనమాట పనులకైతే. మా పిన్ని వాళ్ళు కూడా ఇంట్లో మనుషులు లెక్కనే చూసుకుంటారు. సో ఏదైనా కొన్ని టైంలో మనకి చాలా హెవీ వర్క్స్ ఉన్నప్పుడు కొంచెం హెల్ప్ చేయన్నా, కొంచెం అట్లుండు అని మా అత్తయ్య వాళ్ళు ఎవరైనా కానీ అన్నా కూడా సర్లే అక్క అంటాడు, కానీ నేను చెయ్యను. అప్పుడే ఒకవేళ చేస్తా అన్నా కొంతమంది బిహేవియరు ఫేస్ అంతా చేంజ్ అయిపోతుంది కదా, అట్లా ఏం కాదు. అన్న కాఫీ ఉంటే చాలు, అన్నం కూడా పెద్దగా తిండు, కాఫీనే కాఫీనే కాఫీనే.
నాకేం భయం అవుతుంది.
ఇంకా నేను మోపకు పెడుతున్నాను అనమాట. ఈ మోపకు పెట్టడం అయితే మనం ఫస్ట్ టైం అనమాట. ఇంకా ఏదో అట్లా మొత్తానికి పెట్టేసినాను నేను, ఎందుకంటే అన్న ట్రాక్టర్ తోటలో దున్ని ఇంకా అలసిపోయింటాడు అనేసి నువ్వు జస్ట్ వచ్చి కూర్చో అన్నా, నాకు మోపెత్తితే చాలు అని చెప్పిన. దగ్గరే కాబట్టి పిలుచుకుని వచ్చిన, లేదంటే ఇంకా అంతే. ఈ 3 డేస్ అంటే ఇంకా నార పీకుతామనంగా ముందు రోజు, పీకిన రోజు అండ్ మరుసటి రోజు నారేసే రోజు. సో చాలా హెవీ వర్క్ ఉంది, ఉంటుంది కూడా. పొద్దున్న లేచిన నుంచి సాయంత్రం ఇంటికి వచ్చే వరకు ఒక పని, మళ్ళీ ఇంట్లో అన్నీ ఎక్కడ పనులు అక్కడ ఉంటాయి, మళ్ళీ అవన్నీ కంప్లీట్ చేసుకోవాలి. సో చాలా హెవీ అయిపోయింది. కాకపోతే మడికి ఈ 3 డేస్ కష్టపడితే చాలు, మళ్ళీ ఇంకేం ఉండదు. కలుపు తీయడం ఏముంది, నిదానంగా మనకి ఎప్పుడు టైం కుదిరితే అప్పుడు తీసేసుకోవచ్చు. ఇంకా ఎప్పుడో ఒకసారి పర్ మంత్ వన్స్ ఆర్ twice మందు కొడితే చాలు అనమాట, పెద్ద కష్టం ఏమి ఉండదు. మందు పంపుతో కొడితే మనీ ఖర్చు అవ్వవు, సేవ్ అవుతాయి, మనకు కొంచెం పని ఉంటుంది ఒక 2 అవర్స్ అట్లా. లేదనుకో మనీ ఖర్చు పెట్టేసి ట్రాక్టర్ని పిలుచుకుంటే మందు కొట్టేది ఈజీగా అయిపోతుంది. సో గాలులు బాగా ఇస్తున్నాయి. నేను వాయిస్ ఓవర్ ఇస్తుంది సాటర్డే. సో నారు పీకడం కూడా కంప్లీట్ అయింది. సో నెక్స్ట్ వీడియో అదే అవుతుందన్నమాట. ఎందుకని మా వాళ్ళు చూడండి బాగా దండ్లు దండ్లు అన్నీ ఇడిచిపెడుతున్నాయి, ఆకులు ఆకులు బాగా తింటున్నాయి. కట్ చేసేంత వీలు కూడా లేదనమాట మాకు. లేతదైతే సప్ప కట్ చేయము, ఒకవేళ అది బాగా బలిసిపోయింది అనుకో కట్ చేస్తామన్నమాట. సో ఆ మూల నుంచి ఆ మూల వరకు ఈసారి పూర్తిగా, అంతకుముందు ఒకే ఇడిచిపెట్టింటిమి, ఇప్పుడు అట్లేదు, ఆ మూల నుంచి ఈ మూల వరకు పెట్టేసినాం. అండ్ అందులోనూ నార బాగా ఒడుపుగా వచ్చిందనమాట, పల్చగా రాకుండా. సో ఇంక సరిపోతుందిలే అనేసి మిగిలిపోకుండా అనుకుంటున్నాం. చూద్దాం మరి తక్కువ వస్తుందో లేకుంటే మిగిలిపోతుందో.
అండ్ ఇంత ఫాస్ట్గా ఎట్లా కంప్లీట్ అయిపోయిందంటే ఇదంతా మా బాబాయ్ వాళ్ళతో నీళ్ళు ఇప్పించుకున్నారని ముందునే చెప్పినాం కదా, సో అందుకే.
మా ఇంట్లో పని ఉన్నప్పుడు కంటే పని లేనప్పుడే ఒక ముద్ద ఎక్కువ తింటారనమాట. అదే పని ఉందనుకో అసలు తిందామా అనే ఆలోచన కూడా రాదనమాట. మా ఇంట్లో అత్తకు కావచ్చు, మామకు కావచ్చు, హస్బెండ్ కావచ్చు, కనీసం ఏమైనా వండమంటారా, ఏమైనా చేస్తున్నా ఈవినింగ్ టైంలో అంటే ఏం చేస్తావులే, యాక్నో బీక్నో ఉంటుంది, ఏదో ఆ పెరుగు ఉంటుంది, అప్పుడు ఉంటుంది, ఉన్న కూరతోనే తినేసి పడుకుందాంలే అంటారనమాట ఇంట్లో వాళ్ళు. పని ఉంటే ఇంక కనీసం నైట్ టైమ్స్లో కూడా నిద్ర పట్టదు. ఒకసారి మా అత్త ఇంక గొర్రెల దగ్గరే ఉంటుంది కదా, ఎప్పుడంటే అప్పుడు లేచి ఇంక పని చేస్తూ ఉంటుంది. ఇప్పుడు గిన్నెలు పెట్టేది ఉంది, ఇంకా నీళ్ళు ఒకేలో నుంచి ఇంకొక ఏలేకి పెట్టాలా, సో అట్లాంటివన్నీ చేసుకుంటుంటది అనమాట. మా మామయ్య నిద్రపోతాడేమో కానీ అలసిపోయి నైట్ టైము, మా అత్తయ్య ఇంక అసలు నిద్రపోనే నిద్రపోదు. కనీసం మా అత్త మంచిగా 2-3 అవర్స్ నిద్రపోయిందంటే చాలా గ్రేట్ అనమాట. అటు ఇటు తిరుగుతూనే ఉంటుంది, తిరుగుతూనే ఉంటుంది, లేదంటే లేచి కూర్చుంటుంది. సో నిద్ర పట్టదు, నిద్రే ఉండదు అంటుంటుంది. ఎందుకు వాళ్ళ వాళ్ళకి ఆలోచనలు ఎక్కువ ఉంటాయి మరి ఏంటో కానీ మా అత్తయ్య మటుకు నిద్రపోదు. సేమ్ మా హస్బెండ్ కూడా అంతే, పెద్దగా నిద్ర పట్టదు ఇంకా పని ఉందంటే. అదే పని లేదనుకో ఇంకా నిద్రే పని అయిపోతుంది అనమాట మా హస్బెండ్కి. నిజంగా నార తీసి ఇంక నార పెట్టే నాటేయడం వరకు ఊపిరి పీల్చుకోరనమాట అత్త మామ. ఎందుకంటే పొద్దున్నే తెల్లవారుజామున లేస్తారు, మళ్ళీ ఇంకా నీళ్ళు పెడతారు, ఒకే నుంచి ఒకే నీళ్ళు పారబెడతారు, గెనాలు వేస్తారు. మళ్ళీ మా అత్త ఆవుల వైపు వెళ్తే, మామ గొర్రెల వైపు వెళ్తే, నేను ఇంక ఇంట్లో పని చూసుకొని పాపని చూసుకుంటే, మళ్ళీ మధ్యాహ్నం వస్తారు 3 గంటలకి, మళ్ళీ నీళ్ళు పెట్టడం, మళ్ళీ గెనాలు వేయడం, మళ్ళీ ఈవినింగ్ నిద్రపోతారు కొద్దిసేపు, మళ్ళీ 12కి ఏమో మళ్ళీ కరెంట్ వస్తుంది. ఎందుకంటే 2 కరెంట్ అనమాట, ఒకవైపు ఓబులాపురం, ఇంకోవైపు కోడేకండ్ల. అయితే కోడేకండ్ల కరెంటు మా బాబాయ్లది, మాది వచ్చేసి Obulapuram current. So day and night ఇంక ఇదే పనిలోనే ఉంటారు అనమాట. నిద్ర చాలా తక్కువ, ఏదో 2-3 అవర్స్ నిద్రపోతారు, మళ్ళీ లేస్తారు, పని చేస్తారు. నైట్ టైం మళ్ళీ అది కూడా మళ్ళీ పని చేస్తారు, మళ్ళీ నిద్రపోతారు. ఇంకా తెల్లారుజామున అయిపోతుంది, మళ్ళీ ఇంక యథావిధ ఉంటుంది అనమాట. యాల గొర్రెల కాడు కదండి.
మేము ఇంటికి వెళ్ళకి సాయంత్రం అయిపోయింది, మంచి వర్షం పడింది అనమాట.